గౌరవనీయులు మన ఎమ్మెల్సీ అభ్యర్థి రాంబాబు బాబురావు గారికి, అదేవిధంగా మన అధ్యక్షులు నిమ్మల యాదవ్ గారికి, అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి ఉపేందర్ సార్ గారికి మరియు నాగమ్మ టీచర్ గారికి, వివిధ సంఘాల నుంచి వచ్చిన వివిధ సంఘ నాయకులకు మరియు డిటియు సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాం, జై భీమ్ తెలియజేస్తూ ఉంటున్నాం.
మా మా మాట్లాడుతున్నప్పుడే ఇదంతా ఒకసారి కవర్ మాట్లాడుతున్నప్పుడే ఇదంతా cover.
ముఖ్యంగా ఈ యొక్క ధర్మ టీచర్స్ యూనియన్ ఏర్పడిన ఒక్క సంవత్సరంలోనే మనము సంఘాన్ని నిర్మాణం చేసి ఒక అభ్యర్థిని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యర్థిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టుకోవడం చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది.
Right right right
అర్పించడమే కాదు, మేము గెలిపించడానికి కూడా మా శాయశక్తుల్లా పనిచేస్తూ ఉన్నాం. నిజంగా ఈరోజు పోటీ చేస్తున్న విషయం జరగండి, అరే
okay
so నిజంగా చెప్తున్నాము, ఇవాళ పోటీ చేస్తున్న ఏ ఎమ్మెల్సీకైనా అర్హత ఉందా పోటీ చేయడానికి? ఎందుకు అర్హత లేదంటే వాళ్ళ పిల్లలు ఎవరు ఆ స్కూళ్ళల్లో చదువుతున్నారు? ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు తప్ప ఏ అగ్రవర్ణ పిల్లలు చదువుతున్నారు? వాళ్ళు ఎమ్మెల్సీలు అయ్యి ఎవరికి న్యాయం చేస్తారు? ఎవరి చదువుల కోసం వాళ్ళు పనిచేస్తారు? కాబట్టి మన ఓటు ఓటర్స్ లారా, మా టీచర్స్ లారా మీరందరూ గమనించాలి. మనమంతా కూడా ఒకటిగా ఉండి మన పిల్లలకు న్యాయం జరగాలంటే మినిమం ఈరోజు వంట చేస్తున్నది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు పాఠశాలలలో. వాళ్లకు వెయ్యి రూపాయలు జీతం ఇస్తే వాళ్ళు వంట చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళకు వెయ్యి రూపాయలు జీతం ఇస్తే కూడి వాళ్ళకి ఇంట్లో వెళ్తుందా? మరి దాన్ని ఐదు వేలు చేయాలి, పదివేలు చేయాలని ఇప్పటివరకు ఏ ఎమ్మెల్సీ అయినా అడిగిండా అంటే వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ సామాజిక వర్గాల వాళ్ళు అందులో పనిచేయరు. కాబట్టి మన సామాజిక వర్గాల వాళ్ళు పాఠశాలల్లో చదువుతున్నారు, మన సామాజిక వర్గ వాళ్ళు స్కావెంజర్లుగా పనిచేస్తున్నారు, మన సామాజిక వర్గం వాళ్ళు వంట పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలంటే ఒక్క టీచర్స్కే కాదు, ఆ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే తప్పకుండా బహు బహుజన వర్గాల నుంచి వచ్చిన బాబురావు గారిని గెలిపించి మనం మన యొక్క అభివృద్ధిని, పాఠశాల అభివృద్ధిని మరియు అదేవిధంగా పిల్లల యొక్క బాగోగులను, పాఠశాల యొక్క బాగోగులను కోరుకునే ప్రతి ఉద్యోగి, ప్రతి టీచరు, ప్రతి ఓటరు ఓటరున్న టీచరు బాబురావు గారికి ఓటు వేసి గెలిపించి మనము బహుజన వాదాన్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను.